అతిపెద్ద మూడో ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతోంది భారత్. ఇలాంటి తరుణంలో ప్రవేశపెట్టే బడ్జెట్ అన్ని వర్గాల ప్రజలకు ఊతం అందించాలన్నది కేంద్రం లక్ష్యం. దానికి తగ్గట్టుగానే కేటాయింపులు చేసింది. తయారీ రంగంపై ప్రత్యేక దృష్టి సారించింది. ఎంఎస్ఎంఈలతో పాటు IT, medical, సేవా రంగాలకు ఊతమిచ్చేలా నిధులు ప్రకటించింది.
తయారీ రంగానికి ఊతమిచ్చేలా ఆర్థిక మంత్రి పలు కీలక నిర్ణయాలు ప్రకటించారు. ఆర్థిక వ్యవస్థ బలోపేతమయ్యేలా తయారీ రంగంలో పెట్టుబడి ఖర్చును కొత్త ఆర్థిక సంవత్సరంలో పన్నెండు పాయింట్ రెండు లక్షల కోట్ల రూపాయలకు పెంచారు. కొత్త తయారీ అభివృద్ధి కేంద్రాలుగా ఎదుగుతున్న టైర్ టూ, టైర్ త్రీ నగరాలకు ఇది మేలు చేయనుంది. రేర్ ఎర్త్ మెటల్స్ మైనింగ్ తయారీ కోసం ఏపీ, కేరళ, ఒడిశా, తమిళనాడులో ప్రత్యేక కారిడార్లను ఏర్పాటు చేస్తున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటించారు. కంటైనర్ తయారీ రంగంలో అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడే వ్యవస్థను నిర్మించడం కోసం వచ్చే ఐదేళ్లకు పదివేల కోట్ల రూపాయలతో కొత్త పథకాన్ని ప్రకటించారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమ ఎంఎస్ఎంఈల డెవలప్మెంట్ కి ప్రత్యేక కార్యాచరణ రూపొందించింది కేంద్రం. ఇందుకోసం పదివేల కోట్ల రూపాయల ప్రత్యేక ఎంఎస్ఎంఈ గ్రోత్ ఫండ్ ను ప్రవేశపెట్టింది. ముఖ్యంగా మూడు అంశాలపై ప్రత్యేక దృష్టి సారించింది. అందులో ఎంఎస్ఎంఈలను ఛాంపియన్స్ గా తీర్చిదిద్దడం, పెట్టుబడులను ప్రోత్సహించడం, నగదు లభ్యత వంటి అంశాలున్నాయి. అందుకోసం సెల్ఫ్ రిలయంట్ ఇండియా ఫండ్ పేరుతో ఎంఎస్ఎంఈలకు సపోర్ట్ చేసేలా నాలుగు వేల కోట్లు కేటాయించింది. ప్రధానంగా సూక్ష్మ తరహా పరిశ్రమలకే రెండు వేల కోట్లు కేటాయించారు. టైర్ టూ, టైర్ త్రీ నగరాల్లో ఎంఎస్ఎంఈలకు ప్రోత్సాహం ఇచ్చేలా కార్పొరేట్ మిత్ర పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కల్పనకు దోహదం చేస్తాయి.
ఈ బడ్జెట్లో ఇండస్ట్రీకి ఏదైతే లాభం చేకూర్చేట్టుగా ఉన్నదో, ముఖ్యంగా ఎంఎస్ఎంఈస్కి, తర్వాత ఖాదీ అండ్ విలేజ్ ఇండస్ట్రీస్కి, తర్వాత వీటన్నిటికీ కాయర్ ఇండస్ట్రీస్కి, వీటికి ఏదైతే ప్రోత్సాహకాలు ఉన్నాయో వీటిని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని అర్థం చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత మార్కెట్స్ స్టెబిలైజ్ అవ్వడానికి అవకాశం ఉన్నది. ముఖ్యంగా container manufacturing, semiconductor manufacturing, biopharma manufacturing, ఇట్లాంటి వాటి అన్నిటి కూడా లాంగ్ టర్మ్లో ఇవన్నీ కూడా చాలా అవసరం అవసరమయ్యేటువంటి అంశాలు.
రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్లో భాగంగా దేశంలో డేటా సెంటర్లు ఏర్పాటు చేసే విదేశీ కంపెనీలకు కేంద్రం శుభవార్త చెప్పింది. భారత్ నుంచి క్లౌడ్ సర్వీసులు అందించే విదేశీ కంపెనీలకు ఇరవై ఏళ్ల పాటు ట్యాక్స్ హాలిడే ప్రకటించింది. దీనివల్ల దేశంలో డేటా సెంటర్ ఎకోసిస్టమ్ బలోపేతం అవుతుందని కేంద్రం భావిస్తోంది.
అన్ని IT సేవలను ఒకే గొడుగు కిందకు తీసుకురావడంలో భాగంగా IT సంస్థలు సేఫ్ హార్బర్ను పొందేలా మూడు వందల కోట్ల నుంచి రెండు వేల కోట్లకు పరిమితి పెంపును కేంద్రం ప్రకటించింది. సాఫ్ట్వేర్ రూపకల్పనకు సంబంధించిన సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ సేవలు, IT ఆధారిత సేవలు, నాలెడ్జ్ ప్రాసెస్ అవుట్సోర్సింగ్ సేవలు, కాంట్రాక్ట్ are and D సేవల్లో భారత్ ప్రపంచ అగ్రగామిగా ఉందని బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి అన్నారు. ఈ వ్యాపార విభాగాలన్నీ ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉన్నాయి. ఈ సేవలన్నింటినీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సర్వీసెస్ పేరుతో ఒకే విభాగం పరిధిలోకి తీసుకురావాలని, వీటన్నింటికీ ఒకే విధమైన సేఫ్ హార్బర్ మార్జిన్ను పదిహేను పాయింట్ ఐదు శాతం వర్తింపజేయాలని ప్రతిపాదించారు. అందుకే రెండు వేల కోట్ల బడ్జెట్ కేటాయించినట్లు తెలిపారు. అలాగే semiconductor India mission two point O కోసం నలభై వేల కోట్లు కేటాయించినట్లు తెలిపారు. ఇక మెడికల్ విభాగానికి వస్తే క్యాన్సర్ రోగులు ఉపయోగించే పదిహేడు రకాల ఔషధాలపై ట్యాక్స్ తగ్గించారు. అలాగే సెంట్రల్ ఎక్సైజ్ నుంచి బయోగ్యాస్ ద్వారా ఉత్పత్తయ్యే సీఎన్జీకి సుంకాల నుంచి మినహాయింపు ఇచ్చింది. వచ్చే ఐదేళ్లకు బయోఫార్మా శక్తి పథకంలో భాగంగా పదివేల కోట్లు కేటాయించింది. వైద్య అనుబంధ నైపుణ్యాల అభివృద్ధికి లక్ష ఏహెచ్పీల ఏర్పాటు కోసం ప్రత్యేక పథకాన్ని తీసుకొచ్చింది. దేశవ్యాప్తంగా కేంద్రం ఐదు మెడికల్ హబ్బులను ఏర్పాటు చేయనుంది. All India Institute of Ayurveda ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. నాణ్యమైన ఆయుర్వేద ఔషధ ఉత్పత్తుల ఎగుమతులకు ప్రత్యేక పథకం తీసుకొచ్చింది. మూడు కొత్త ఆయుర్వేద అభివృద్ధి కేంద్రాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది.